వేత్తని మనం ఇక్కడ గంగంపల్లికి నిన్న సాయంకాలం 3 గంటలకు ఇక్కడ ఫైర్ జరిగింది. అతను ఏం చెప్తున్నాడంటే, అక్కడ మేము రోడ్లో ఉన్నాము, బెదురుకొని ఆ వెహికల్ సౌండ్తో ఇక్కడ వర్క్ జరుగుతుంది కదా, దాంతో ఇక్కడ వచ్చేసాయి సార్, అంతలో అక్కడి నుంచి మంటలు వచ్చినాయి, ఇక్కడ ఇరుక్కుపోయి కొన్ని చనిపోయినాయి, కొన్ని పారిపోయినాయి, కొన్ని ఇంటికి వచ్చినాయి అని చెప్తున్నాడు. అడవికి అగ్గి పెట్టడం అంటే మనం కన్న తల్లి అగ్గి అడవి, ఆ అడవి మనం కన్న తల్లికి అగ్గి పెట్టినట్టుంటుంది. మా డిఎఫ్ఓ గారు చెప్తుంటారు, ఆయన తపన చూస్తే నేను ఇంతవరకు ఏ డిఎఫ్ఓ గారిని చూడలేదు. ఆయన కూడా రావచ్చు ఇక్కడికి, ఆయనకి నిద్ర రాదు ఇవేమన్నా జరిగితే ఇక్కడికి కూడా అతను కూడా వస్తారు డిఎఫ్ఓ గారు. కానీ కొంతమంది కింది స్థాయి అధికారులు అతనికి సపోర్ట్ చేయడం లేదు. ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేస్తే ఇలాంటి అగ్గి నథింగ్ అట్ ఆల్ ఆయనకి, ఆ డిఎఫ్ఓ గారికి. మనం అమెరికాలో 45 హెక్టార్లు కాలిపోతే TV9లో ప్రచారం చేస్తున్నారు, లైవ్ ప్రోగ్రామ్ చూస్తున్నారు. మన సత్యసాయి జిల్లాలో 75,000 హెక్టార్లు కాలిపోయి బూడిద అయిపోయినాయి. ఈ బూడిద అయిపోవడం వల్ల పర్యావరణం నాశనం అయిపోయింది. అది ఫస్ట్ ఆఫ్ ఆల్. నెక్స్ట్ ఈ ఆకులు, అలుములు, గడ్డి మొత్తం కొట్టుకొని పోయి చెరువుల్లో చేరేది, అది ఎరువుగా మారి రైతులు పంట పొలాలకి వేసుకునే వాళ్ళు.
మీరు పర్యావరణవేత్తగా మీరు ఏ విధంగా సలహా ఇస్తారు?
అది పోయింది.
జరగకుండా ఎట్లా చెప్తారు మీరు చెప్పండి.
జరగకుండా అంటే మన గవర్నమెంట్స్ యాక్షన్ తీసుకోవాలి. దీనికి యాక్షన్ తీసుకొని దీని మీద అడవికి అగ్గి పడకుండా ఒక కమ్యూనిటీ అందరూ ముందు వన సంరక్షణ సమితులు ఉండేది, మరి వచ్చి మన 101 ఆ టైపు ఫారెస్ట్ వాళ్ళకు కూడా ఒక నంబర్ ఉండేది, టోల్ ఫ్రీ నంబర్. అలా టోల్ ఫ్రీ నంబర్ కూడా ఇవాళ ప్రతి ఒక్కరూ రాజకీయ నాయకులు చెట్లు కొట్టే దగ్గర నుంచి అడవులు కాలిపోయే దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకుంటే మాత్రము ఇది చేయగలుగుతాము. అలా చేయకపోతే నెక్స్ట్ జనరేషన్కి సిలిండర్లు వేసుకొని తిరగాల్సి వస్తుంది. ఇప్పుడు వాటర్ బాటిల్ తీసుకొని వచ్చాం, నెక్స్ట్ ఆక్సిజన్ సిలిండర్లు. మనం కూడా అడవులు, ఇప్పుడు అడవిలో ఏం లేవు, వన్యప్రాణులన్నీ ఊర్ల మీద పడ్డాయి. దానికి రక్షణ ఎక్కడ? అడవిలో ఏం లేవు, కేల్కతం దుకాన్ బంద్. ఇట్లా కాలిపోతే ఏముంటాయి? 75,000 హెక్టార్లు అంటే చెప్పండి మన సత్యసాయి జిల్లాలో. నెక్స్ట్ టైం అట్లా కాకుండా సీఎం గారు విజన్ 45 అంటున్నారు. విజన్ 45 కాదు 85 వచ్చినా కూడా మేము పర్యావరణాన్ని రక్షించలేం. కాబట్టి తమరు కూడా మా పైన వితిన్ మన అనంతపురం జిల్లా అనేది ఇండియాలోనే లోయెస్ట్ రెయిన్ఫాల్, సెకండ్ ప్లేస్ అంటారు, కానీ ఫస్ట్ ప్లేస్కి వెళ్ళిపోయాం. ఒక్క రోజుకి 6 నుంచి 7 వేల పెద్ద పెద్ద చెట్లను నరికేస్తున్నారు అనంతపురం సత్యసాయి జిల్లాలో. ఫస్ట్ అది అరికడితే మాత్రం మనుషులు ఇక్కడ బతికేకి ఉంటుంది. లేకపోతే అందరూ ఏ కేరళనో, కేరళ కూడా కష్టంగానే ఉంది, ఎక్కడ ఆక్సిజన్ వస్తే అక్కడికి వెళ్ళి బతకాల్సిన పరిస్థితి వస్తుంది, ఊర్లు వదలాల్సి వస్తుంది. కాబట్టి సీఎం గారు తమరు కూడా దయచేసి మా అనంతపురం జిల్లా, అనంతపురం సత్యసాయి జిల్లా మీద కరుణించి తమరు ఈ అడవికి నిప్పు పడకుండా చేయగలిగితే విజన్ 45 కాదు 30కే మీరు దాటుకోగలరు, ఆ స్థాయికి చేరుకోగలరు. Thank you all.